టాటూది కూడా కొంచెం జనాలకి ఎక్స్ప్లెయిన్, అండర్స్టాండ్ చేసుకునే విధంగా రెండు మూడు గ్లింప్సెస్ లో త్రూ అవుట్ the film
అంటే
sir ఇప్పుడు ఇదే సార్, ఇప్పుడు అదే అంటున్నాను sir, presenting a scene will have different different forms.
చూపించారనుకోండి, ఎస్టాబ్లిష్ అయిపోయి.
అలా Ram Charan గారికి మగధీరాలో ఎలా గుర్తొస్తుంది గతం అనేది ఒక రకంగా ఉంటుంది.
రైట్.
ఇప్పుడు మహేష్ బాబు గారే దేవుడు అని ఆ రోజున కలేజాలో ఎలా అనేది ఒక రకంగా త్రివిక్రమ్ గారు రిప్రజెంట్ చేశారు. సో అట్లా ఒక కమర్షియల్ ఫార్మాట్లో కాకుండా గౌతమ్ తన స్టైల్లో ఇలా ట్రై చేశాడు. అదేంటంటే ఆమె సెకండ్ హాఫ్లో విజయ్ గారు చెప్పినట్టు అందరికీ ఇంకొంచెం హైతో చెప్పాల్సింది, ఇంకొంచెం హైతో చెప్పాల్సింది అంటే గౌతమ్ అసలు అలా హైతో చెప్పే డైరెక్టర్ కాదండి. అసలు అతని థాట్ ప్రాసెస్ అలా ఉండదు అసలు.
కానీ కాదు సార్, చాలా చోట్ల గౌతమ్ అండర్ ప్లే చేశాడు.
కోర్స్.
అవును.
కానీ ఎలివేషన్లు ఇవ్వచ్చు, ఇక్కడ హీరోయిజం చూపించవచ్చు అన్న చోట కూడా అండర్ ప్లే చేశాడు.
అంటే గౌతమ్ ఏమంటాడంటే సెట్ మీద అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగి వీడు ఇంకా రివెంజ్ మోడ్కి వెళ్ళే వరకు వాడు అట్లా బిహేవ్ చేయకూడదు.
గౌతమ్కి ఏంటంటే బ్రదర్ చనిపోయి విజయ్ రియాక్ట్ అయ్యేదాకా, సూర్య అనే క్యారెక్టర్ రియాక్ట్ అయ్యేదాకా అతన్ని సూపర్ హీరో చెయ్యొద్దు అనుకున్నాడు.
అండర్ ప్లే చేయాలి. Actually he is an agent, he shouldn't be
చేయాలి. Yeah, he shouldn't be out there.
ఎందుకంటే ప్లస్ ఇంకో logic ఏంటంటే దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ పెద్ద ఫైట్ చేశారు అనుకో, ఎవడితను అని డౌట్ వస్తుంది సడన్ గా.
focus అతని మీదకి వెళ్ళకూడదు. అవును, అదే.
ఒక స్పై మీద అలాంటి డౌట్లు రాకూడదు. ఇట్లా ఏంటి రియలిస్టిక్ సినిమాలోనే ఆలోచిస్తారు. సో కొంచెము పోనీ మేము ఎక్కడ తప్పు చేసాము అని అది కూడా చూసుకోవాలి అనుకుంటే ఇంత కమర్షియల్ సినిమాగా మౌంట్ చేసిన దాంట్లో కొన్ని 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 రియలిస్టిక్ వదిలేసి కమర్షియల్ పాయింట్స్ వెళ్ళాల్సింది, ప్రెజర్ పెట్టాల్సింది గౌతమ్ మీద. కానీ మీరు అన్నట్టు ఒక జెర్సీ డైరెక్టర్ని క్రియేటివ్ ఫ్రీడమ్ ఇవ్వకుండా నేను ప్రెజర్ పెట్టడం కూడా కరెక్ట్ కాదు కదా. సో అందుకని ఆ క్రియేటివ్ ఫ్రీడమ్ తనకు వదిలేసాం, నేను కానీ విజయ్ గారు కానీ ఎవరైనా. సో ఆ ప్రాసెస్లో ఇట్లాంటి చిన్న చిన్న కమర్షియల్ ఇక్కడ మీరు అన్వర్ గారు అన్నట్టు చాలా మంది అన్నారు ఇక్కడ ఇంకా లేస్తుంది అనుకున్నప్పుడు అంత లెగలేదండి అని. సో ఆ కమర్షియల్ సైజ్కి పుష్ చేయకుండా వదిలేయటం కూడా మేము ఏమన్నా
కాకపోతే వంశీ గారు,
ఇంకోటి ఏంటంటే హీరోయిన్తో మనం డైరెక్ట్ సీన్ చూస్తే కానీ అర్థం కాదు that they are under cover అని. As a matter of fact ఒక సీన్ లో తెలిసిపోద్ది, ఎస్టాబ్లిష్మెంట్ ఉండదు. డైరెక్ట్లీ ఆమె he gives her an hint and she delivers it to the Indian embassy, something like that. Then వీళ్ళిద్దరూ లవ్ లో ఉన్నారని ఒక చోట ఎస్టాబ్లిష్ అయింది. సో బేసికల్గా అది కొంచెం స్మూత్ గా ఉంటే ఆ యాంగిల్.
అదే ఇందాక సెకండ్ హాఫ్ లో జంప్ అన్నారు కదా, వాళ్ళిద్దరి మధ్య సడన్ గా హీరో హీరోయిన్ కొంచెం ఫ్రెండ్లీగా ఉన్నారండి, సడన్
అదే అదే.
ఎందుకంటే కొంతమంది
గా వామ్త్ వచ్చింది ఏంటి అనే ఫీలింగ్ కలుగుతుంది సెకండ్ హాఫ్ లో.
కరెక్ట్ కలుగుతుంది, కలుగుతుంది Srikar, నేను Correct అండి కలుగుతుంది.
ఎటువంటి ఫిల్మ్ అయినా they want a little love connection.
కానీ లాస్ట్లో మనీష్ చౌదరి భాగ్యశ్రీతో మాట్లాడుతున్నప్పుడు అది క్లారిఫై చేసాం కదా.
Tell me honestly, was that an afterthought?
No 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 no, yeah గౌతమ్తో కూడా అది ఒకటి చెప్తున్నాను కదా, we do a lot of corrections in regular films and all.
Because దీన్ని cover చేసుకోవడానికి.
When we మీరు ఇట్లా అన్నట్టు గౌతమ్ అవి కూడా ఒప్పుకోడు.
ఓకే,
తను అనుకున్నది రాసింది తీస్తున్నాడు, తను
సో ఆమెకు ఆల్రెడీ ఒక ఎజెండా ఉంది అనేది ముందు నుంచే
బట్
ఉంది.
ఉంది.
మీకు మీకు రెండు సార్లు షౌట్ చేసే సీన్లు ఉన్నాయి కదా సినిమాలో.
ఓకే, Yeah,
రెండు ఉన్నాయా? ఒకటి ప్రిజన్లో, ఇంకోటి
రెండోది
షిప్ లాగుతున్నప్పుడు
బోట్ లాగేటప్పుడు.
అవును, కరెక్ట్ కరెక్ట్.
షిప్ లాగేటప్పుడు.
సో ఆల్రెడీ గౌతమ్ది జెర్సీ మూమెంట్ అనేది బాగా వెల్ నోటెడ్, బాగా రిజిస్టర్ అయిన మూమెంట్ కదా.
Yeah.
అసలు అవును, కరెక్ట్. మీరు ఫస్ట్ ఫినిష్ చేయండి.
దాన్నే మళ్ళీ మీకు చెప్పినప్పుడు మీరు మీ రియాక్షన్ ఏంటప్పుడు? మళ్ళీ సేమ్ నేను కూడా అట్లాగే చేయాలా అని కానీ లేదా?
అక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సినిమా చేసేటప్పుడు జెర్సీ మూమెంట్ అని మనం అనుకోము. అది సడన్గా టీజర్ వేసేసరికి జనాలు కనెక్ట్ చేసి అప్పుడు మాకు అనిపించింది, ఓర్ని అమ్మ ఇట్లా ఇట్లా ఫిక్స్ అయిన వీళ్ళు అని. ఆ రోజు ఫైట్ చేసేటప్పుడు ప్యూర్ వాడు అరిచే రీజన్ ఏంటంటే, మాకు ఇమోషనలీ వాడికి ఒక టైం లైన్ ఉంది. ఆ టైం లైన్లో అన్న ఎట్లయినా వాడిని కలవాలి, అందుకే వాడు ఫైట్ చేస్తుండే. లేకపోతే పర్పసే లేదు, ఊరికే కావాలని గొడవ పెట్టుకొని ఎట్లయినా ఈ టైంలో నేను అన్నని కలవాలి, అన్న నన్ను నా దగ్గర రావాలి, నేను వెళ్ళి అన్న అని చెప్పలేను, ఆయనకు నేను తెలియకుండా ఆయన నా దగ్గర రావాలి, అప్పుడు ఆయన ఫోన్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఎంత ఫైట్ చేసినా అన్న కనిపిస్తలేడు. So he needs the prison to become more chaotic. So it was an expression of shout, make chaos, who will stop me, come, ఇంకెవడైనా ఉంటే రా అనే స్పేస్లో. There was also a little dialogue there, ఒక చిన్న డైలాగ్ ఉంటుంది, ఆస్కింగ్ ఎనీబడి who wants, ఇంకెవడైనా ఉంటే రా అన్నట్టు ఉంటుంది. అది ట్రిమ్ చేసాము because we felt like అక్కడ డైలాగ్ అవసరం లే, కమ్యూనికేట్ అవుతుంది. Because మనం ప్రీ కన్సీవ్డ్ గౌతమే తీసిన సినిమా కాబట్టి మనం ఏదో స్క్రీన్ ప్లే చేసుకొని ఇట్లాంటి ఇమోషన్లు వస్తుందని ఫిక్స్ అయ్యి అక్కడ వచ్చి ఇట్లాంటి ఇమోషన్ కాదు అని
ప్లస్ టీజర్లో అది మనీ షాట్.
ఇట్లా ఇవన్నీ టీజర్లో it became, టీజర్లో మనీ షాట్ అయిపోయేసరికి I think people started having a lot of it will come at it is a crucial point in the film because it is the most.
టీజర్లో, yeah.
ఇప్పుడు మూవీలో హృదయం సాంగ్ తీసేశారు. ఆ సాంగ్ యూట్యూబ్లో నేను చూసిన తర్వాత చూసా, and it made so much of sense. యాక్చువల్గా ఆ డైలాగ్స్ ముందు చూస్తే మనం అంత పర్టికులర్గా we don't get the context. ఆ సాంగ్కి ముందు డైలాగ్స్ ఉన్నాయి, ప్రాబ్లీ 1.5 minute అయిపోయిన తర్వాత డైలాగ్స్ ఉన్నాయి. అంత బ్యూటిఫుల్గా ఉంది, మీరు ఎందుకు కట్ చేశారు? డస్ it really matter ఒక 5 minutes 6 minutes extra?
అదే రేపు గౌతమ్ అడగాలి మీరు. నేను 100 సార్లు ఫైట్ చేశా సాంగ్ పెడదాం గౌతమ్
నాకేమనిపిస్తుంది అంటే సాంగ్ వేస్తే అన్నెసరీ సాంగ్ వేసిందని ఫుట్బాల్ ఆడతారు, సాంగ్ వేయలేదంటే సాంగ్ వేయలేదంటే
అంటారు.
భాగ్యశ్రీ ఫ్యాన్స్ చాలా హర్ట్ అవుతున్నారు.
మనమైతే ఫుట్బాల్, మీరు ప్లేయర్స్.
భాగ్యశ్రీ ఫ్యాన్స్ చాలా హర్ట్ అవుతున్నారు.
No, I'm with I don't want song, లేకపోవడమే మంచిది.
Fans కాదు, anybody Anirudh fans, Bhagyashree fans, long run లో this is a classic song basically.
కానీ ఒకటి చెప్పండి sir, football player అని పక్కన పెడితే అది పెట్టుండంటే సెకండ్ హాఫ్ కైనా యావరేజ్ అడ్వాంటేజ్ అయ్యి ఉండేది అంటారా మీ ఒపీనియన్?
సెకండ్ హాఫ్లో పడలేదు కదా, పడితే ఫస్ట్ హాఫ్లోనే, సెకండ్ హాఫ్లో పడలేదు.
అది ఫస్ట్ సాంగ్, ఫస్ట్ హాఫ్ పాటే అది. అది ఆ చార్లీ పాయింట్
సో ఫస్ట్ half వరకు ఎక్కడ అసలు ప్రాబ్లం ఏం లేదు.
అందరికీ నచ్చింది. తర్వాత ఆ ఎమోషన్ సెకండ్ హాఫ్లో.
మరి వాళ్ళ నాకు నచ్చడం కూడా సెకండ్ హాఫ్ ఇంపాక్ట్ చూపించిందట.
కానీ నాకు ఇప్పుడు it's like one mix. ఇప్పుడు నాకు చాలా మంది చూస్తారు కదా, ఒక హ్యూజ్ నంబర్ నాకు ఫస్ట్ హాఫ్ విపరీతంగా నచ్చింది, సెకండ్ హాఫ్ లాస్ట్ 30 minutes నచ్చినాయి అని. చాలామంది సెకండ్ హాఫే మాకు విపరీతంగా నచ్చింది అనే బ్యాచ్ కూడా ఉంది. సో it's like impossible.
అది నాకు చాలా మంది సెకండ్ హాఫ్ బాగుందని చెప్పారు. ఇప్పుడు తెలుగు 360 ప్రదీప్ గారు ఉన్నారు కదా, Pradeep first morning early morning tweet చేసినప్పుడు నేను లేచిందో చూసా, మాసకర్ సీన్ ఆయనకి బాగా నచ్చింది, వెంకటేష్ సీన్.
అవును,
సో ఇట్లా మేమేం ఇప్పుడు ఒక ఫిల్మ్ when we are land చేస్తున్నప్పుడు ఏంటంటే పాయింట్స్ చూసుకుంటాం, ఈ పాయింట్స్ వర్కౌట్ అవుతాయి, ఈ పాయింట్స్ వర్కౌట్ అయినంతసేపు సినిమా యాక్చువల్లీ ఇంకా ఆమె అంతగా బయటకు వచ్చి బాగాలేదు అని చెప్పడానికి స్కోప్ ట్రై ఆమె ఉండదు అని. సో అట్లా ఇప్పుడు ఫస్ట్ ఎపిసోడ్ కింగ్ ఎపిసోడ్ కానీ, జైల్ ఎపిసోడ్ కానీ, I mean Kerala back waters దగ్గర మొదలైన episode, Kerala back waters, cattle scene తర్వాత ఇంటర్వెల్ బ్యాంగ్ కానీ, ఈ ఫస్ట్ హాఫ్లో then and హాఫ్లో మ్యాసకరు బ్రదర్స్ ఇద్దరు బీచ్ రోడ్లో మాట్లాడుకుంటారు, నన్ను చంపేయాల్సిందే అది. దాని తర్వాత లాస్ట్ 20 minutes ఈ 6-7 పాయింట్స్ ఆఫ్ the ఫిల్మ్ని మేము బ్యాంక్ చేసాం, ఈ వర్కౌట్ అవుతున్నాయి గ్యారంటీగా. So this will be enough for a film అని నాకు మా క్యాలిక్యులేషన్స్లో. సో ఇప్పుడు మీరు ఒక క్యాలిక్యులేషన్తో సినిమా చూస్తారు కదా, మీకు ఈ నేను చెప్పిన ఈ 7 పాయింట్స్ కాకుండా మీకు ఎక్కడ సినిమా తప్పు అనిపించింది కొంచెమైనా?
సినిమా తప్పు అనిపించింది అని అనిపించలేదు.
No, I think అందరూ ఇంకా కావాలి అనే
అదే
It is just feeling బేసికల్ గా మన expectation
నేను చెప్తున్నా కదా sir, sir
తప్పు అంటే ఆ సెన్స్లో కాదు సార్, నేను అంటే ఏంటంటే ఇప్పుడు
ప్రకారం.
అవునవును అవునవును కరెక్ట్.
మనం ఈ పాయింట్స్ అనుకున్నాం బ్యాంకింగ్ పాయింట్స్, అవి కాకుండా ఇంకే వాటిలో ఏం మిస్ అయింది, ఇంకేముంటే బాగుండు అనిపించింది.
సార్ అది కాదు సార్, ఇది పక్కన పెట్టండి సార్. సలారు, కేజీఎఫ్, పుష్ప ఇలాంటి సినిమాలు చూసి అలవాటు పడిపోయిన ఆడియన్కి ఒక కమర్షియల్ సినిమా వస్తుందంటే వాడు కొన్ని హైస్ కావాలి, వాడు కొన్ని హీరోయిజం, ఎలివేషన్ షాట్స్.
ఈవెన్ దేవరా
కాదు అన్వర్ గారు, నేను ప్రెస్ మీట్లో కూడా నేను విజయ్ గారు ముందు రిలీజ్ ముందు రోజు కూడా చెప్పాం కదా, ఇది గౌతమ్ కింగ్డమ్, ఇది గౌతమ్ కింగ్డమ్ అని. ఇందాక ఆయన గౌతమ్ గురించి అంతసేపు చెప్పారు కదా, ఇది గౌతమ్ కింగ్డమ్ అని అంతసేపు చెప్పాను కదా, మేము అందరం ఇద్దరం చెప్పాం కదా ఆ రోజు ప్రెస్ మీట్. రాంగ్ నోషన్లో కానీ రాంగ్ కన్సెప్షన్లో కానీ ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ సినిమాకి రాకూడదని రిలీజ్ ముందు రోజు కూడా గుర్తు చేశాం కదా, ఇది గౌతమ్ కింగ్డమ్ అని. గౌతమ్ సినిమాలో ఒక సలార్ కానీ ఒక కేజీఎఫ్ కానీ ఒక దేవరా లాంటి మూమెంట్ ఉంటుందని ఎందుకు అనుకున్నారండి చెప్పండి?
మూమెంట్ ఉండకపోవడం పక్కన ఒక పాయింట్ మీరు అన్నట్టు, బట్ చాలా సినిమాలు మూమెంట్లు ఇందులో ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది?
నో,
ఏ మూమెంట్ తీసుకొచ్చారు?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, దేవరాలు ఏం చేస్తారు?
చెప్పండి.
ఆ group of people smuggling help చేస్తారు.
స్మగ్లింగ్.
అసలు వీళ్ళు రాసుకునే టైంకి దేవరా
మరి ఇక్కడ ఏం చేస్తారు?
లక్షలాది సినిమాలలో
రిలీజ్ కాలేదు.
అసలు ఈ సినిమా
స్మగ్లింగ్ ఉంటుంది.
కాదు చూడు, కాదు
మొదలు పెట్టి రాసాడేమి దేవరా రిలీజ్ అవ్వాలా?
అసలు యాక్చువల్గా రెట్రోకి
కానీ చాలా మంది కాదు సార్,
చెప్పేది నేను అలా కాదు, not only that.
చేస్తున్నారు, రెట్రోకి చేస్తున్నారు.
ఇప్పుడు
లాస్ట్ మంత్ రిలీజ్ అయింది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అది ఎందుకు అంటున్నారండి?
ఛత్రపతి అంటున్నారు సార్, రెట్రో అంటున్నారు, బోల్డ్
ఎందుకు అంటున్నారని?
యుగానికి ఒక్కడు.
దేవర మాకు అంత గుర్తుంది క్షత్రియపుత్రుడు, క్షత్రియపుత్రుడు సీన్ యాజ్ it is.
సినిమాలు బయట తీస్తున్నారు.
దేవరమగలో శివాజీ గణేషన్
అది ఏ సీన్ అంటారు?
మన దాంట్లో వేసి
చనిపోతే కమల్ హాసన్ ఆ తండ్రి క్యారెక్టర్లోకి ట్రాన్స్ఫర్ అయినట్టు చూపిస్తాడు. ఆ బట్టలు వేసుకుని జోళ్ళు వేసుకుని అవన్నీ సేమ్ ఇందులో villain character as it is scene by scene.
యా, స్నానం చేసి.
So ఇట్లా రిఫరెన్స్లు ఎందుకు
Okay okay.
సరే ఇప్పుడు దేవర మగన్, సరే ఇప్పుడు చెప్పనా, దేవర్ మగన్ సినిమాలో సీన్ గౌతమ్ దీనిలో పెట్టాడు అన్న, ఒకవేళ నిజంగా అతను పెట్టుంటే నాకు తెలియదు పెట్టాడు లేదో, అది ఓకే నేను ఒప్పుకుంటా.
గౌతమ్ తిన్నూరుకి రిఫరెన్స్ రాకూడదు కదా.
It's a tribute కింద కనుకోవచ్చు.
ఎందుకంటే అది క్షత్రియ పుత్రుడు అనేది ఒక దాని ఆ సినిమా నుంచి ఒక 100 సినిమాలు వచ్చినాయి, ఆ ఒక్క సినిమా నుంచి 100 సినిమాలు వచ్చినాయి కనీసం. సో అది కాదు, ఈ రెట్రో గోల్ ఏంటి, ఈ ఛత్రపతి గోల్ ఏంటి, ఎన్ని ఏంటి అసలు రెట్రోకి దీనికి ఏం సంబంధం? నేను నిన్న ఒక ఎక్కడో ప్రెస్ మీట్ లేదు, రెట్రోలో తమ్ముడు అన్న గోల్ ఉందా నేను చూసినప్పుడు లేదే అన్న.
అంటే సేవియర్ సినిమాలు కదా అన్ని, ఆ ట్రోప్ చోజన్ వన్ ట్రోప్ ఉంది.
అంటే సేవియర్ సినిమా అంటే ఇక అన్ని సినిమాలు సేవియర్ సినిమాలే కదా. అంటే నిన్న ఇందాక ఒక యూట్యూబ్ ఇంటర్వ్యూ, అసలు నేను ఎప్పుడు మాట్లాడినా రివ్యూల గురించి మాట్లాడతాను అంటారు కదా, ఇప్పుడు అందరు రివ్యూలే కదా, మనందరం నార్మల్గా ప్రతి మైక్ ఇట్లా పెట్టుకుని యూట్యూబ్లో రివ్యూలు ఇస్తున్నారు కదా, బాగానే ఉందండి చూడొచ్చండి అంటారు ఏంటి, ఎందుకు అంటారు అలా?
యా.
RRR లాగా ఊహించుకుని రాకండి అంటే RRR లాగా ఎందుకు ఊహించుకుని రాకూడదు? అంతే టైంలో సినిమా తీశారు, ఎక్కువ ఖర్చు పెట్టి తీశారు కదా, ఎందుకు ఊహించుకున్నారు? ఏం మాట్లాడుతున్నావు, కామన్ సెన్స్ ఉందా నీకు? RRR Rajamouli గారు తీశారు, ఇది గౌతమ్ తీశాడు, ఎవరి స్టైల్ ఆఫ్ మేకింగ్ అలా ఉంటుంది కదా, నువ్వు RRR ఊహించుకుని గౌతమ్ సినిమాకి ఎలా వస్తావు? ఏం నీకు మైక్ ఉంది కదా ఎదుర్కొన్నా, నీ ఇష్టం వచ్చినట్టు మాడతావు నువ్వు, నాకు అర్థం కాదు. RRR ఊహించుకుని ఎందుకు వస్తారండి? రాజమౌళి గారు తీసిన సినిమాకి ఇండియాలో ఇంకేదైనా ఫిల్మ్ మేకర్ సినిమా తీసిన దానికి ఊహించుకుని రాగలుగుతావా?
రాదు రాదు రాదు.
ట్రైలర్ చూసి వస్తారు అంతే, ట్రైలర్ లో చూపించింది సాటిస్ఫై.
ఆ ట్రైలర్ ఈ గౌతమ్ ఏం తీస్తున్నాడు, గౌతమ్ సినిమా ట్రైలర్ చూసి రా, అంతేగాని నువ్వు ఇంకో సినిమా ఊహించుకుని ఈ సినిమా ఎందుకు వస్తావేంటి? అదేం లాజిక్ అసలు? ఎందుకు ఊహించుకోకూడదు అంటావేంటి? అది ఇదేం అసలు ఇట్లా? ఇప్పుడు నీకు రైట్ ఉంది, నీ కెమెరా ఉంది, నీకు ఫోన్ ఉంది, నీకు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది కదా అని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా సినిమా గురించి?
అంటే యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్
అంటే మీరు దాన్ని అది పబ్లిక్ ప్రాపర్టీ ఆపమనడం కూడా అంటలేదు.
నేనేం ఆపండి సార్, తప్పు కదా అలా మాట్లాడటం.
నేను అనేది ఏంటంటే ఇవాళ నవేడేస్ ఏమైందంటే కంపేర్ మీ రివ్యూవర్స్ జర్నలిస్ట్ని పక్కన పెడితే సినిమా వన్స్ పబ్లిక్లోకి వెళ్ళిపోయిన తర్వాత పబ్లిక్ ప్రాపర్టీ అయిపోతుంది సార్.
కాబట్టి సార్
ఇన్స్టాలో ఉన్న thousands of people, lakhs of people, యూట్యూబ్లో ఉన్న ల్యాక్స్ ఆఫ్ పీపుల్, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు
ఇప్పుడు నేను ఒకటి చెప్పనా సార్, కరెక్టే సార్. ఇప్పుడు నాకు కూడా
అది కాదు
ఒపీనియన్స్ ఇస్తున్నారు.
100 మంది ఫోన్ చేసి
మూర్తి గారు, one point, you do it, దాని ద్వారా you are making money, right? If there is no not you అంటే
You means me or some
the guys you are putting it on the
ఇప్పుడు Review చెప్పేవాళ్ళు సినిమా బయట వచ్చి చండాలంగా ఉందంటే that is acceptable.
okay.
ఆడు సొంత డబ్బులతో టికెట్ కొన్నాడు, చూశాడు, వాడి ఇష్టం. ఇక్కడ ఏంటి, నువ్వు కూడా, నువ్వంటే the guy who wants to review, వాళ్ళు రివ్యూ పెట్టమనండి, but don't generate money out of it. The moment you generate money out of it, you know the process. ఎలా చెబితే ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ వ్యూస్ వస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. సో ఒకదాన్ని తిడితే
సార్ నేను చెప్తా, మీరు దాన్ని ఫిల్టర్ చేశారేమో కానీ నెగిటివ్ మాట్లాడితే ఎక్కువ ట్రాక్షన్ ఉంటుంది, ఒక సినిమాను పొగిడితే ట్రాక్షన్ రాదు. నీకు ట్రాక్షన్ కావాలి, నీకు వ్యూవర్షిప్ పెరగాలి, నీకు ఫాలోవర్స్ పెరగాలి, నీకు డబ్బు రావాలి, కాబట్టి సినిమాని తిడతావు.
యూట్యూబ్ వాడు డబ్బు ఇవ్వకపోతే ఇవన్నీ ఉండవు.
ఇప్పుడు ఒక హీరోది, ఒక ప్రొడ్యూసర్ది, ఒక డైరెక్టర్ది 2.5 ఏళ్ళ కష్టం ఇది. ఒక 10 మంది డిస్ట్రిబ్యూటర్ల డబ్బులు ఇవి. నువ్వు నీ సరదాకి నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఫాలోవర్స్ కోసమో లేకపోతే నీ ఆయన అన్నట్టు నీకు వచ్చే ఆ వ్యూస్ మూలన వచ్చే డబ్బుల కోసమో నువ్వు ఇష్టం వచ్చినట్టు అబ్యూస్ చేస్తావు సినిమాని. నీకేం రైట్ ఉందని?
మనం దాన్ని డిస్కస్ చేయడానికి లేవు, మనం
సార్, ఇన్స్టాని
Yeah.
Content క్వాలిటీని డిస్కస్ చేయడానికి ఉన్నాము.
యూట్యూబ్ని పక్కన పెట్టండి సార్ ఒకసారి.